తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపిన 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల సమావేశం తర్వాత మొదటిసారిగా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తన పోరాటం పేదవారి కోసమే అని, ఎస్సీ ఎస్టీల భూముల కోసమేనని, పేదవారి భూములు పెద్దవాళ్లు లాగేసుకుంటున్నారని, అలాంటి వారి కోసమే తన పోరాటం చేస్తున్నారని స్పష్టం చేశారు. తెలుగు సినిమా ఖైదీ నెంబర్ 150 మాదిరిగా మీడియా దృష్టిని సమస్య వైపు మరల్చాలనేది తన ఉద్దేశమని తెలియజేశారు. అదేవిధంగా అలాంటి సమస్య ఎక్కడ ఉందో, ఎవరి వద్ద ఉందో మీడియాకు తెలుసు, మీ దృష్టి అక్కడి మరచాలని, వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నానని చెప్పారు. ఇక కాంగ్రెస్ నాయకులు ఎవరూ గీత దాటలేదని, ఆ రోజు జరిగిన సమావేశంలో కేవలం రాత్రి భోజనం చేసి తమ తమ నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల గురించి చర్చించామని, అంతకుమించి అక్కడ వేరే ఏదీ జరగలేదని స్పష్టం చేశారు. నా పోరాటం మొత్తం పేదవారి కోసమేనని, ఈ పోరాటంలో తనను చంపుతారా లేక పేదవారికి న్యాయం చేస్తారని తన ఆవేదనను వ్యక్తం చేశారు.
ఆ ఎస్టీ సోదరులకి న్యాయం జరిగేటట్టు మీకు నాకన్నా బాగా మీకే తెలుసు అది ఎక్కడ ఏం జరుగుతుందనేది. ఖచ్చితంగా మిమ్మల్ని అందరిని ఒకటే కోరుకుంటున్నాను, వాళ్ళ కోసము న్యాయం కోసము మీడియా వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయండి. నా గురించి కాదు వాళ్ళ గురించి కొట్టాడని చెప్పి మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
సార్, నిన్న సిఎల్పి మీటింగ్
అయితే ఉన్నాయో అన్ని రాతపూర్వకంగా సీఎం గారికి ఇచ్చినాను. ఖచ్చితంగా సీఎం గారు దానిపైన ఎంక్వైరీ వేస్తారు, అవన్నీ బయటికి వస్తాయి, అందరికీ న్యాయం జరుగుతుందని తెలియజేస్తాను.
అంటే మీరు మీటింగ్ పెట్టడం వల్ల ప్రధాన ఉద్దేశం ఏంటి సార్? 10 మంది ఎమ్మెల్యేలతో కలిసి మీటింగ్ మాట్లాడారు కదా, సిఎల్పి మీటింగ్లో దాని గురించి ఏమైనా డిస్కషన్ జరిగిందా?
మీటింగ్ ఏముంది, ఆ రోజు మేము పెట్టుకున్నది బిర్యానీ తిన్నాము, దాంతో మటన్ కర్రీ చెప్పుకున్నాము, ఒక స్వీట్ తిన్నాము, అందరూ ఎవరింటికి వాళ్ళు పోయినారు అంతే. మాకు నమ్మకం ఉన్నది, మన లేక లేక మన పాలమూరు నుండి మనకు సీఎం అయినారు, ఆయనకి అండగా మేము అందరం ఉన్నాము. ఇక్కడ ఎవరు గీత దాటలేదు, ఎవరు కాన్స్టిట్యున్సీ ఇష్యూ గురించి వాళ్ళు మాట్లాడుకున్నారు. నా కాన్స్టిట్యున్సీ ఇష్యూ కూడా నాకు ఉన్నది. ఉదండపూర్ రైతులకి న్యాయం జరగలేదు. కొన్ని ఇన్ఫ్రా కంపెనీస్కి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇన్ఫ్రా కంపెనీస్కి పైసలు పెంచినారు కానీ రైతులకి పైసలు పెంచలేదు, రైతులకి ఇవ్వలేదు. నా పోరాటం అది. ఉదండపూర్ వాసులకి నేను ముందు కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తాను, వాళ్ళ కోసం పోరాడుతాను. ఎట్లయితే ఇన్ఫ్రా కంపెనీస్కి రేట్లు పెంచుతారో అట్లనే రైతులకు కూడా పెంచాల్సిందే. రాష్ట్రంలో ఎక్కడ జరుగుతుందో మీరు ఒకసారి చూడండి. నేను బయటకు వచ్చి చెప్తున్నాను, అందరు పెద్దవాళ్ళు ఉన్నారని కూడా చెప్తున్నాను. ఇంకా మీ ఇష్టం, ఆ పెద్దవాళ్ళు నన్ను చంపేస్తారా లేకుంటే మీరు రైతులకి న్యాయం చేస్తారా అని మీరు ఆలోచించండి.